V News Telangana news కి స్వాగతం. నగర ప్రజా సమస్యల పరిష్కారం కోసం సిపిఐ (ఎం) బస్తీబాట ఈ నెల ఆరు నుంచి పదిహేనవ తారీఖు వరకు చేయనుందని నగర కార్యదర్శి శ్రీనివాస్ అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడు నెలలు గడిచినప్పటికీ నగరంలోని ప్రజా సమస్యల పరిష్కారంపై ఎలాంటి కృషి ప్రారంభించలేదని, నగరంలోని పేదల సమస్యలు చాలా పేదలంతా కూడా సమస్యలకు గురవుతున్నారని ప్రభుత్వం ప్రత్యేక ప్రాధాన్యత ఇచ్చి పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్ల పాటు నాంచి అసెంబ్లీ ఎన్నికల ముందు అరవై వేల మందికి డబుల్ బెడ్రూమ్లు ఇచ్చింది. ఇచ్చినటువంటి ఇళ్లలో కనీస సౌకర్యాలు లేక ఉండలేని పరిస్థితి ఉంది. మంచినీటి సౌకర్యం లేదు, సరిగ్గా రోడ్లు లేవు, కరెంటు సదుపాయం లేదు, పనిచేయని దుస్థితిలోని లిఫ్ట్లున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే అవసరమైనటువంటి నిధులు కేటాయించి లబ్ధిదారులకు ఇళ్లలో నివసించే పరిస్థితులు కల్పించాలని కోరారు. ఈ నెల ఆరు నుండి పదిహేను వరకు బస్తీ బాటలో భాగంగా ప్రతి ఒక్కరి సమస్యలు కూడా తెలుసుకుని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తామని అన్నారు.
నగరంలో అనేక ప్రజా సమస్యలు అపరిష్కృతంగా ఉన్నాయి. గత ప్రభుత్వంలో ఈ ప్రజా సమస్యల మీద అనేక ఆందోళన చేసిన పట్టించుకున్న పరిస్థితి లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం మీద ప్రజల్లో చాలా ఆశలు ఉన్నాయి. కానీ గత ఏడు నెలల కాలం ప్రభుత్వ పాలన చూసినప్పుడు ఏమాత్రం కూడా సరైన పద్ధతిలో ప్రభుత్వ స్పందన కానీ అధికారుల స్పందన కనిపించట్లేదు. అనేక సమస్యలు అట్లాగే పెండింగ్లో ఉండిపోతున్నాయి. జనం చాలా ఆందోళనలో కూడా ఉన్నారు. ప్రత్యేకంగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు గత ఎన్నికల ముందు ఇచ్చిన ఇళ్లకు సంబంధించి అవి ఇల్లు అయితే ఇచ్చారు కానీ అక్కడ ఫెసిలిటీస్ లేవు, ఏ సౌకర్యాలు లేవు, అక్కడ ఉండి ఉండే పరిస్థితి లేకుండా పోయింది. అదే రకంగా కొన్ని ఇళ్ళు కట్టి సగంలో ఆగిపోయినాయి ఉన్నాయి. వాటిని పూర్తి చేసి వాటిని లబ్ధిదారులకు ఇవ్వాలి. ఇట్లాంటి ఇష్యూస్ ఉన్నాయి. కానీ వీటి అధికారుల స్పందన కానీ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ స్పందన సరిగా లేదు. తక్షణమే పేదల డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చిన వాటిని వాళ్ళకి స్వాధీనం చేయాలి, సౌకర్యాలు కల్పించాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఇందిరమ్మ ఇళ్ళ కింద మేము ప్రతి కాన్స్టిట్యున్సీకి మూడు వేల ఐదు వందలు ఇల్లు ఇస్తామని చెప్పారు. కానీ హైదరాబాద్ సిటీలో ఇళ్ళ స్థలం ఇస్తామన్నారు, ఇంటికి ఐదు లక్షలు ఇస్తామన్నారు. వాటికి సంబంధించి ఏ విధి విధానాలు ఇప్పటికీ ప్ర పూర్తి చేయలేదు. ఏ రకంగా ఇల్లు ఇస్తారో చెప్పట్లేదు, ఎట్లా సహాయం అందిస్తారో చెప్పట్లేదు. ఇంకా సిటీలో ఇళ్ల నిర్మాణం పట్ల, ఇందిరమ్మ ఇళ్ల పట్ల ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదే రకంగా ఈరోజు నగరంలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించిన తర్వాత బస్సులు బాగా రద్దీ ఏర్పడింది. మహిళలకు మంచి ప్రయోజనం జరిగింది, ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకుంది. కానీ అదే సమయంలో బస్సుల సంఖ్య పెంచకపోతే జనం తీవ్రమైన ఇబ్బందులు పడే పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. ఉన్న బస్సులే తగ్గిపోతున్నాయి. మరి ఇటువంటి పరిస్థితుల్లో తక్షణమే బస్సుల సంఖ్యని రెట్టింపు చేయకపోతే నగరంలో బస్సు ప్రయాణం నరకంగా మారిపోతున్న పరిస్థితి ఉంది. అదే సందర్భంలో ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కొన్ని ముఖ్యమైనటువంటి డెవలప్మెంటల్ యాక్టివిటీస్ గురించి ప్రకటించారు. అందులో మెట్రో రైలు విస్తరిస్తామని చెప్పారు, ప్రజలందరూ కూడా ఆహ్వానిస్తున్నారు. దాంతోపాటు సిటీలో ఎంఎంటీఎస్ అనేది అతి చౌకగా ప్రయాణించే సౌకర్యం, అట్లాంటి ఎంఎంటీఎస్ మీద కూడా సమీక్షించాలి, వాటిని అభివృద్ధి చేయాలి. ఎంఎంటీఎస్ కోసం భారీగా ఖర్చు పెట్టారు కానీ అక్కడ ఎంఎంటీఎస్ ఫంక్షనింగ్ సరిగ్గా లేదు, రైలు సక్రమంగా జరుగుతున్నటువంటి పరిస్థితి లేదు. అంతే అదే సందర్భంలో మెట్రో రైలుకి సంబంధించి కూడా మెట్రో రైల్లో కూడా విపరీతమైన రద్దీ, అసలు పీక్ పీక్స్ టైం టైంలో ప్రయాణం చేయగలిగే పరిస్థితి లేదు. మరి దాని కోచ్ల సంఖ్య పెంచాలి. మూడు కోచ్లతో రైళ్లు నడుపుతున్నారు, ఆ కోచ్లు ఆరు ఆరు కోచ్లుగా మార్చాలి, ఫ్రీక్వెన్సీ పెంచాలి. అసలు మెట్రో రైలు సంస్థ కానీ ఎల్ఎన్టీ కానీ ఏమీ ఏమీ ఆలోచించట్లేదు. ఎట్లా మెట్రో ద్వారా లాభం పొందుదాం, ఎట్లా లబ్ధి పొందుదామనే ఆలోచన తప్ప ప్రయాణికుల సౌకర్యాల విషయాల్లో ఎల్ఎన్టీ కానీ హైదరాబాద్ మెట్రో రైలు సంస్థ కానీ పూర్తి నెగ్లిజెన్స్గా వ్యవహరిస్తున్నాయి. ప్రభుత్వం వాటి మీద కూడా దృష్టి పెట్టాలని చెప్పి సందర్భంగా కోరుతున్నా. అట్లాగే అనేక ప్రభుత్వ స్కీములు ప్రకటించారు, కానీ ఈ స్కీములు పూర్తి స్థాయిలో అమలు జరగట్లేదు. ప్రత్యేకంగా రేషన్ కార్డు లేకపోవడం వల్ల, రేషన్ కార్డు లేకపోవడం ఇబ్బంది, స్కీముల అమలు కూడా రేషన్ కార్డు లేదని పేరుతో వాటిని నిరాకరిస్తున్నారు. ప్రభుత్వం దానికోసం పేదలు ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు. ప్రభుత్వం వాటి సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ సమస్యలని పరిష్కారం ప్రత్యేకంగా నగరంలో డ్రగ్స్ కానీ గంజాయి కానీ విపరీతంగా విస్తరిస్తుంది. యూత్ కానీ విద్యార్థుల్లో ఇది చాలా బానిసలుగా మారిపోతున్నారు. ప్రభుత్వం కొన్ని చర్యలు గట్టిగా తీసుకుంటుంది, కానీ అది సరిపోయే పరిస్థితి లేదు. బస్తీలలో, విద్యా సంస్థల్లో దీని మీద మరింత నిఘా పెంచాలి, పోలీస్ పెట్రోలింగ్ పెరగాలి, కఠినంగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి అన్ని రకాల సంస్థలు, సంఘాలని కూడా ప్రభుత్వం ఆ రకంగా సహకారం తీసుకొని ఇది పెద్ద క్యాంపెయిన్గా నిర్వహించాల్సిన అవసరం ఉంది. ఈ ప్రజా సమస్యల పరిష్కారం కోసం సిపిఎం పది రోజుల పాటు బస్తీ బాట కార్యక్రమాన్ని చేపట్టింది. ఈ నెల ఆరు నుంచి పదిహేను వరకు ప్రజలు ఇందులో పాల్గొనమని కోరుతున్నాం. సమస్యల పరిష్కారం కోసం సిపిఎం ఈ పోరుబాటని ముందుకు తీసుకుపోతుంది. అందరినీ కూడా భాగస్వామ్యం కావాలని కోరుతున్నాం.
అంటే ఈ బస్తీబాట ఓన్లీ నగరమా మొత్తం?
నగరం హైదరాబాద్ సిటీలో అన్ని బస్తీలు, అన్ని ప్రాంతాల్లో ఈ సమస్యల పరిష్కారం కోసం సిటీ కమిటీగా మేము టేకప్ చేసినటువంటిది. ఈ పది రోజుల పాటు క్యాంపెయిన్ చేస్తాం. ప్రభుత్వం దృష్టికి అన్ని సమస్యల్ని తీసుకొస్తాం, పరిష్కారం చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం.